ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కుంభరాశి వాళ్ళు వీళ్ళ మన వీడియోస్కి చూపిస్తున్న ఆదరణ ప్రతి మంత్ కూడా పెరుగుతూనే ఉంది, తగ్గట్లేదు. మంచి ఆదరణ అయితే లభిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ జూన్ మాసం తీసుకున్నట్లయితే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి కుంభరాశి వాళ్ళు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వారు మహర్జాతకులు, అదృష్టవంతులు, ధైర్యవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారిలో పుట్టినటువంటి వారు ఎక్కువగా ఆనందంగా ఉండాలి, ఎక్కువ దేన్ని పట్టించుకోకుండా ఉండాలి, మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి అనే ఆలోచనలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కుంభరాశిలో పుట్టినటువంటి వారు చాలా సహనశీనులై ఉంటారు. కోపం వస్తే మాత్రం తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఎప్పుడైతే ఒక సహనం ఉన్నటువంటి వ్యక్తికి ఒక్కసారిగా కోపం వస్తుందో ఆ కోపాన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదు. అలాంటి వ్యక్తుల్లో కుంభరాశి వారు ఒకరు ఉంటూ ఉంటారు. వీళ్ళకు చలోక్తులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే హాస్యాస్పదమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా గడపాలని చూస్తున్నారు. అంటే వీరు ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ చాలా ఆనందంగా ఉండాలి, 10 మందితో కలిసి ఉండాలి, 10 మందిని నవ్వించాలి అనేటటువంటి ధోరణిలో ఎక్కువగా కుంభరాశి వారు ఎక్కువగా ఉంటుంటారు.
ఓకే
వాళ్ళు ఆనందంగా ఉంటారు, వాళ్ళతో పాటు ఎదుటి వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి అనేటటువంటి తత్వం కలిగినటువంటి వారు కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు డబ్బు అంటే ఎక్కువగా మమకారం ఉండదు. డబ్బు వాళ్ళకి అవసరానికి మాత్రమే డబ్బులు కావాలి అని ఆలోచించేటటువంటి వాటిలో కుంభరాశి వారు ఒకరై ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అవసరానికి మాత్రమే డబ్బులు, ప్రతి అవసరానికి డబ్బులే కావాలి అని ఆలోచించేటటువంటి తత్వం కలిగినటువంటి వారు కుంభరాశి వారు కాదు. కనుక వీళ్ళకి ఏంటి అంటే ఆనందంగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, సినిమా షికార్లకు ఎక్కువగా వెళ్తూ ఉండాలి, ఫ్రెండ్స్తో ట్రిప్పులు ఎక్కువగా వెళ్ళాలి, అంటే ప్రకృతిని ఆస్వాదించడము, చక్కగా 10 మందితో కలిసి ఉండడము అనేటటువంటి తత్వం కుంభరాశి వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుకే వీళ్లకు మీరు ఎప్పుడైనా ఏ రాశి వారికి మనకు ఇబ్బందులు వచ్చినా కొంచెం ఇబ్బంది పడతారు. కుంభరాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం ఒక కుంభరాశి వారికే ఉంటాయి. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని బాధలున్నా బయటకు వస్తే మాత్రం చాలా జలసాగా హ్యాపీగా 10 మంది ముందర నవ్వుతూ తిరిగేటటువంటి వారిలో కుంభరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చండి.
ఓకే
అందులోనూ వీళ్ళ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎన్ని కష్టాలున్నా కూడా మొహం మీద చిరునవ్వు మాత్రం ఉంటుంది.
ఓకే.
అది మాత్రం శాశ్వతంగా ఉండేటటువంటి గొప్పదైనటువంటి అదృష్టము.
సో పైకి మాత్రం చూపించరు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా.
ఎన్ని కష్టాలు పైకి చూయించరు, చూయించినా అవి ఎదుటి వాళ్ళకి అర్థం కావు.
అర్థం.
అలా ఉండేటటువంటి వాళ్ళు కుంభరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. మంచి ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ధైర్యంగా ఏ పనిలోకైనా ముందుకు వెళ్ళేటటువంటి వారు కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి మనసులో ఉంటాయి, బయట వ్యక్తపరచరు. కానీ కొంతవరకు అవి అవసరమైనప్పుడు మాత్రమే వ్యక్తపరిచేటటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది అతి వినయం నటిస్తూ ఉంటారు, కొంతమంది అవకాశాల కోసం నటిస్తారు. కుంభరాశి వారు అలా కాదు. వాళ్ళకేంటి అని అంటే గనక వాళ్ళు ఎప్పుడు ఒకేలా ఉంటూ ఉంటారు. అవసరానికి తగ్గట్టుగా ప్రేమ అభిమానాలు చూపిస్తారు, అవసరాలకు తగ్గట్టుగా డబ్బు సహాయం కూడా చేస్తూ ఉంటారు. అన్నింట్లో కూడా కుంభరాశి వారు వాళ్ళ మనస్తత్వం అనేటటువంటిది వెన్నలా ఉంటుందండి. వాళ్లకు ఏదైనా ఘటన చూసినా అబ్బా అని అనిపించేది అనుకో, ఆటోమేటిక్గా కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడైనా ఒక సినిమా చూస్తున్నారనుకోండి, ఒక సన్నివేశం ఏదైనా బాధాకరంగా వచ్చింది అనుకోండి, దానికి కూడా ఏడ్ చేస్తూ అంటే ఆటోమేటిక్గా మనస్సు అనేటటువంటిది చలించేస్తుంది వాళ్ళ కుంభరాశి వాళ్ళు.
ఓకే
కాబట్టి కుంభరాశి వారికి అన్ని రకాలుగా బాగున్నప్పటికీ కూడా కొంతవరకు ఇబ్బందులు కూడా అదే రకంగా వస్తాయి. ఎన్ని రకాలుగా మనం బాగుందాం అనుకున్నా కొన్ని కొన్నిసార్లు కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది. అలాంటి పరీక్షా కాలమే ఇప్పుడు కుంభరాశి వారికి నడుస్తుంది. ఇంకొక 2.5 సంవత్సరాలు గనక వీరు అదే దృఢ సంకల్పంతో ఉండి, అదే నిశ్చలమైనటువంటి మనస్సుతో ఉండి, కొంచెం కష్టాలు వచ్చినా పర్వాలేదు, ఒక్క 2.5 సంవత్సరాలు నేను ఎదుర్కోగలుగుతాను అనే ధైర్యం ఉన్నటువంటి వారికి ఆఫ్టర్ ఒక 2.5 ఇయర్స్ తర్వాత వారు రాజభోగాలను అనుభవిస్తారు. ఇది రాసి పెట్టుకోండి.
ఓకే.
అదే రకంగా వీళ్ళకి ఏంటి అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మాసంలో కుంభరాశి వారికి జన్మస్థానంలో రాహు సంచరిస్తున్నాడు. రాహు సంచారం వల్ల వీళ్ళకి ఏంటంటే ఆశలు పెరిగిపోతాయి, అత్యాశలు పెరిగిపోతాయి. అలాగే డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళకి పెరిగిపోతాయి.
సో చెడుదారులు తొక్కే అవకాశాలు కూడా.
చెడుదారులో వెళ్ళేటటువంటి మార్గం ఏర్పడుతుంది, లేదా వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. వాళ్ళకి ఎలాగైనా సరే మనకు పని కావాలి అనేటటువంటి ఆలోచన పెరిగిపోతుంది. దానికోసం ఏం చేయడానికైనా వెనకాడనటువంటి పరిస్థితులు, అంటే సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం మాత్రం చేసుకోవాలి. ఈ మాసము కొంచెము గడ్డు కాలముని కూడా చెప్పుకోవచ్చండి.
అంటే ఆర్థికంగా ఎలా ఉంటుంది గురుగారు? మనీ ఫ్లో ఎలా ఉంటుంది?
మనీ ఫ్లో అనేటటువంటిది ప్రస్తుతానికి బాగానే ఉంటుంది. మనీ ట్రాన్సాక్షన్ అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ చేతిలో డబ్బు నిలవదు. ఈ రోజు 20,000 వచ్చాయంటే రాత్రి వరకు ఆ 20,000 ఖర్చు అయిపోతాయి, లేదా ఎవరికో ఇవ్వాల్సిన పని ఏర్పడుతుంది, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఏదో రకంగా సంపాదన ఉంటుంది, అదే రకమైనటువంటి ఖర్చు కూడా అదే రకంగా ఉంటుంది. అంటే సమపాలల్లో ఉండి సరి సమానంగా ఉంటూ ఉంటుంది.
ఓకే ఓకే
ఎక్కువ తక్కువ అనేటటువంటి అవకాశాలు అయితే ఇక్కడ కనిపించట్లేదండి.
ఓకే. ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండిపోతుంది? వీళ్ళకి ఏదైనా శుభవార్తలు ఉన్నాయా గురుగారు?
తప్ప విద్యార్థులకు మాత్రం మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడబోతుంది. ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వారికి చక్కగా ఉద్యోగ అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ మాసంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది.
ఓకే
జీవితంలో ముందుకు వెళ్ళడానికి కొంతవరకు అవకాశం అయితే తప్పకుండా నిరుద్యోగులకు కానీ, చదువుకునే విద్యార్థులకు కానీ వాళ్ళిద్దరికీ మాత్రం మంచి భవిష్యత్తు ఈ మాసంలో వాళ్ళకు శ్రీకారం చుట్టేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
ఓకే. గురుగారు, స్థానచలనం మంచిదే అంటారా? అంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ మారటం కావచ్చు, లేదంటే ఇల్లు మారే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కలిసి వస్తుంది అంటారా?
అవును, ప్రస్తుతానికి ఒక 2.5 సంవత్సరాల పాటు కుంభరాశి వారు ఎక్కడికి జరగకండి. ఎక్కడ తీసిన గొంగడు అక్కడే పెట్టుకోండి. మీరు ఏ కంపెనీలో వర్క్ చేస్తారో అదే కంపెనీలో ఉండండి. ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా దాంట్లోనే మీరు కొంచెం గ్రోత్ అనేటటువంటి పెంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు జన్మస్థానంలో రాహు ఉండడంతో పాటు ఏలినాటి శని ప్రభావం కూడా నడుస్తుంది కాబట్టి వీళ్ళు స్థానచలనం చేసినా లేదు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారినా రెప్యుటేషన్ దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ వాళ్ళకి ఏంటి అని అంటే కనుక వాళ్ళ హోదాకు తగినటువంటి జాబు రాకపోవడంతో పాటు దానికంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి జాబును చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మానసిక ఒత్తిడి అనేటటువంటి ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే అవకాశాలు వస్తాయి, కానీ అవి అవకాశాలు అందిపుచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. మీకు ఆశలు చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మెయిన్గా కుంభరాశి వారికి ఈ నెలలో చాలామంది ఆశలు చూపిస్తారు. చాలామంది నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, ఈ ఉద్యోగం ఇప్పిస్తాను, అది చేస్తాను, నువ్వు ఇన్ని డబ్బులు తీసుకొని రా అని చెప్పి మోసం చేసే వాళ్ళు ఎక్కువ అయిపోతారు.
ఓకే
ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా గాలిలో మేడలు కట్టుకునేటటువంటి ప్రయత్నం మానుకోండి. ఆకాశానికి నిచ్చెనలు వేసే ప్రయత్నాలు మానుకోండి. మీ స్తోమత ఎంతవరకు ఉంటుందో దానికి కట్టుబడి పని చేసుకోండి. మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. అనవసరంగా మారడం, చేరడం కానీ ఎదుటి వారి మాటలు. కుంభరాశి వారికి ఒక్క జాగ్రత్త చెప్తానండి, మీకు మనసులో ఏదనిపిస్తే దాన్నే ఫాలో అవ్వండి తప్ప ఎదుటివారు చెప్పారనో, ఎదుటివారు గొప్పవారు అవుతున్నారనో, ఎదుటివారిని చూసి వీళ్ళలాగా మనం చేస్తే బాగుంటుంది అని ఎప్పుడు మీరు అంచనా వేసుకోకండి.
ఓకే.
ఎందుకంటే కుంభరాశి వారు ఎదుటి వాళ్ళని ఎప్పుడైతే చూసి వాళ్ళ దాంట్లో ఫాలో అవుదామంటారో వాళ్ళు దారి తప్పేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
సో వాళ్ళని చూసి వీళ్ళ చేతులు కాల్చుకోవడమే అవుతుందా గురుగారు?
నక్కను చూసి పులి వాతలు పెట్టుకున్నట్టు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టే ఉంటుంది.
ఓకే.
కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఇప్పుడే కాదు, మీ ఫ్యూచర్లో ఎప్పుడు అలాంటి పని చేయకండి. మీ కాళ్ళ మీద మీకు నిలబడే స్తోమత ఉన్నప్పుడు ఇక్కడ ఒక మనస్సు, ఇక్కడ ఒక ఆలోచనలు ఒకటి చెప్తూ ఉంటాయి, దాన్ని ఫాలో చేసుకోండి. అది మంచిది. ఇప్పుడు మంచి చెడు ఏదైతే ఉంటుందో అది మనకు అర్థమవుతుంది. అది మంచిది అని అనిపిస్తే బ్లైండ్గా ఫాలో అయిపోండి. దానివల్ల మనకి ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది, ఏదైనా ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు దాని జోలికి కూడా వెళ్ళకండి. ఇది కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి విషయం.
విదేశీ ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకుంటే బెటరా, కొంతకాలం ఆగితే బెటర్ అంటారు గురుగారు?
విదేశీ ప్రయత్నాలు కూడా కొంతవరకు ఆగండి. ఎందుకంటే జన్మస్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే ఆకాశంలో చుక్కలు చూయించేసి మొత్తం ఇదంతా మనదే అనిపించేసి ఆశలు పెంచేస్తూ ఉంటారు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఏది మనది ఉండదు. కాబట్టి ఇవి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో కుంభరాశి వారికి ఆశ, వ్యామోహము, తర్వాత ఇష్టము, కోరిక ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయి దానికోసం ఏదైనా చెయ్యాలి అనేటటువంటి ఊబిలో కూడుకుపోతారు. కాబట్టి మీకు ఉన్నటువంటి దాంట్లోనే సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎదుటివాడు పొగిడాడనో, నీకు ఎదుటివాడు ఏదో ఇస్తాడనో, లేదా ఏదో చేస్తాడనో మీరు ఎప్పుడూ కూడా నమ్మకం పెట్టుకోకండి. ఎందుకంటే మీరు అలా నమ్మకం పెట్టుకుంటే మీ లైఫ్ అంతా వాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు సొంత కాళ్ళ మీద నిలబడి మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. దా విషయంలో వాళ్ళు కుంభరాశి వారికి తప్పకుండా సక్సెస్ లభిస్తుందండి.
గురుగారు, ఏలినాటి శని చివరి దశ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఈ చివరి దశ ఎలా ఉంటుంది? సాధారణంగా మొదటి దశలాగా ఇబ్బందులుగా ఉంటుందా, లేదంటే కాస్త రిలీఫ్ అని చెప్పుకోవచ్చు అంటారు?
ఎప్పుడైనా శని 3 దశలు, 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, 2.5, మొత్తం 7.5 సంవత్సరాలు. మొదటి 2.5 సంవత్సరాలు ఏమవుతుంది, ఈ కాళ్ళ నుంచి మోకాళ్ళ మధ్యలో ఉంటాడు. అలాగే మిగతా 2.5 సంవత్సరాలు మోకాళ్ళ నుండి ఉదరం వరకు ఉంటూ ఉంటాడు. అంటే ఉదరం అంటే కడుపు వరకు ఉంటూ ఉంటాడు.
ఓకే.
అలాగే చిట్ట చివరి దశ ఏంటంటే ఇక్కడ హృదయం నుంచి శిరస్సు వరకు, ఇక్కడ నెత్తి మీద శని కూర్చుందిరా అని అంటుంటారు చూసారా, ఆ కూర్చున్నటువంటి శని వెళ్ళిపోవాలంటే చివరి 2.5 సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే. అవును.
కాబట్టి ఎప్పుడైనా సరే ఆ యొక్క దశ వచ్చినప్పుడు మానసిక చింతన ఎక్కువైపోతుంది. చివరి దశ ఎలా ఉంటుంది అని అంటే కనుక మానసిక చింతన ఎక్కువైపోతూ ఉంటుంది, ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య కలహాలు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా చెడు వైపు మగ్గేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎంతసేపు వీళ్లకు డబ్బు సంపాదిద్దాం, జీవితంలో స్థిరపడదాము, సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుందాము అనేటువంటి తరహాలు ఉంటాయి. కానీ దానికి తగినటువంటి ఆచరణ పద్ధతులు వీళ్ళు చేసుకోలేకపోతుంటారు. బద్ధకం ఎక్కువైపోతుంది, లేజీతనం ఎక్కువైపోతుంది. ఏదైనా ఒక రోజులో కావాల్సిన పనిని కూడా పట్టించుకోకుండా నెగ్లెక్షన్ చేసి దాన్ని 2-3 రోజుల వరకు పొడిగించేస్తుంటారు.
ఓకే.
చిన్న పనైనా సరే దాన్ని ఆటోమేటిక్గా పెద్ద పనిగా మార్చేసుకుంటూ ఉంటారు. ఎదుటివారు చెప్పింది పట్టించుకోరు. ఏదైనా సరే మనం చేయాల్సింది చెయ్యాలి అనేటటువంటి ఆశాధోరణిలో ఈ మనసంతా మార్చేస్తూ ఉంటుంది. అది చివరి దశలో అవుతాం.
ఓకే.
ఆ చివరి దశ ఏమవుతుంది అని అంటే కనుక వాళ్ళకన్నీ కూడా మొత్తం జ్ఞానోదయం అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఆ సిచ్యువేషన్లో జరిగేటటువంటి సంభాషణలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చిట్ట చివరి దశ వాళ్ళ జీవితానికి మోక్ష మార్గ దశ. అంటే మళ్ళీ జీవితంలో వీటి జోలికి వెళ్ళొద్దు, వీటి జోలికి రాకూడదు, వీళ్ళ మాట వినకూడదు, వీళ్ళ పని చేయకూడదు, వీళ్ళు మన జీవితంలో ఇంత ఇబ్బంది పెట్ట అన్నిటే రియలైజేషన్ నేర్చుకునేటటువంటి తరహా చిట్ట చివరి దశ.
ఓకే.
మంచివాడెవరు, చెడ్డవాడెవరు, మూర్ఖుడెవడు, వీడు ఎలాంటి వాడు, వాడు ఎలాంటి వాడు, మన కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేశాడు, మన బాధల్లో ఉన్నప్పుడు ఏం చేశాడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మమ్మల్ని ఆదుకున్నారు, ఇవన్నింటినీ కూడా ఒక్కసారిగా రియలైజ్ చేసేటటువంటి వాడు చిట్ట చివరి దశ. కాబట్టి ఈ దశలో వాళ్లకు మైండ్ అంతా రిలీఫ్ అయిపోయేటటువంటి అవకాశాలు.
సో జీవిత పాఠాలు కూడా నేర్చుకుంటారు ఈ దశలోనే వీళ్ళు.
కాలమే అన్నిటికంటే పెద్ద గురువు. కాలం అనేటటువంటిది సమాధానం చెప్పినప్పుడు మళ్ళీ దాని జోలికి వెళ్లకుండా ఉండేటటువంటి వాళ్ళు మనిషి అనేటటువంటి వాడు ఒకడు ఉంటాడు. కాలం ఎప్పుడు సమాధానం చెప్పింది అని అంటే మనిషి తప్పకుండా గుణపాఠాన్ని నేర్చుకుంటాడు. ఒక బంధువు చెప్తే వినకపోవచ్చు, ఒక మిత్రుడు చెప్తే వినకపోవచ్చు, ఒక గురువు చెప్తే వినకపోవచ్చు, తల్లిదండ్రులు చెప్తే వినకపోవచ్చు, కానీ కాలం చెప్పిన సమాధానం తప్పకుండా వినే తీరాలి. అలా వినకపోతే ఇక ప్రపంచంలో ఆ దేవుడు వచ్చి చెప్పినా అతడు మారడు. కాలం నీకు ఒక సమాధానం చెప్తుంది.
అవును.
ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావండి, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీకెవరు సహాయం చేశారు, నిన్ను ఎవరు ఇబ్బందులు పెట్టారు, నిన్ను ఎవరు వెక్కిరించారు, నిన్ను ఎవరు చులకనగా చేసి మాట్లాడారు, అన్నీ నీకు అర్థమవుతుంది కదా. అర్థమైనప్పుడు నాకు ఈ సిచ్యువేషన్ అప్పుడు ఈ టైం పీరియడ్లో నాకు ఇలాంటి ఇబ్బందులు జరిగాయి, ఈ టైం పీరియడ్ నన్ను ఇంతమంది ఆడుకున్నారు, ఇంతమంది నన్ను వాడుకున్నారు అనేటటువంటి సందర్భం తెలిసినప్పుడు మళ్ళీ నీకు ఒక టైం వస్తుంది కదా, అప్పుడు నీ టైం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి మంచి చేయాలి, ఎవరికి చెడు చేయాలి, అప్పుడు నువ్వు ఆలోచన చేసుకునేటటువంటిది నీకు లైఫ్ ఆఫ్ టైం పీరియడ్ నీకు ఉంటూ ఉంటుంది.
అవును. ఎస్.
కాబట్టి కుంభరాశి వారికి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు అర్థమయ్యేటటువంటి సందర్భం ఇది, అర్థం చేసుకుంటారు.
ఓకే.
ఎందుకంటే చిట్ట చివరి దశ, ఇంకా 200 సంవత్సరాలు కాబట్టి కాస్త ఓపికతో పనిచేయండి. పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించండి. అలాగని చెప్పి పూర్తిగా కొట్టిపారేయకుండా దాంట్లో మంచిని తీసుకొని చెడుని వదిలేసే ప్రయత్నం చేయండి. 100% కుంభరాశి వారికి మేలు జరుగుతుంది.
ఈ జూన్ మాసంలో గురుగారు శుభకార్యాలకు సంబంధించి ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు?
కుంభరాశి వారికి ఈ జూన్ మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసమే. అంత చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయిన వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడితే అలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఓకే.
శుభకార్యాలు మాత్రం తప్పకుండా ఈ మాసంలో కుంభరాశి వారి ఇంటి యందు శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళకు మంచి భవిష్యత్తు అనేటువంటి ఏర్పడేటటువంటి లక్షణాలు ఉన్నాయి. కొంచెం శని బాగాలేదు కాబట్టి, అలాగే రవి కూడా ఈ మాసంలో చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. దైవారాధన చేసుకోండి, దైవ ప్రార్థన చేసుకోండి, వీలైతే దైవ నామస్మరణ చేసుకోండి. దానివల్ల కొంతవరకు శుభం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే గురుగారు, చివరగా మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు కుంభరాశి వాళ్ళకి?
కుంభరాశి వారు ప్రవాళ గణపతి అనేటటువంటి ఒక లాకెట్ దొరుకుతుంది. ఆ ప్రవాళ గణపతి తప్పకుండా కుంభరాశి వారు తమ మెడలో ధరించుకోవాలి. ఆ ప్రవాళ గణపతి ధరించుకోవడం వల్ల ఫైనాన్షియల్ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, వివాహం కానటువంటి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి వివాహం సఫలీకృతమయ్యే అవకాశాలు, ఆటంకాలు దూరమయ్యేటటువంటి అవకాశాలు ఆ ప్రవాళ గణపతి మెడలో ధరించుకోవడం ద్వారా కొంతవరకు శుభం జరుగుతుంది. ఎందుకంటే కుంభరాశి వారికి శని ప్రభావం నడుస్తుంది, అలాగే గురువు కూడా మంచి స్థానంలో లేడు కాబట్టి వీళ్లకు కొంతవరకు ఈ యొక్క ఫలితాలు కనుక, అంటే ఈ ప్రవాళ గణపతి కనుక వేసుకుంటే మంచి సత్ఫలితాలు వచ్చేటటువంటి అవకాశము వీళ్ళ జాతకంలో ఏర్పడబోతుందండి.
ఓకే. ఓకే. ఓవరాల్గా జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమా.